అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి ఎక్కడికి వచ్చానో తెలుసా? గుంటూరులో షాపింగ్ అయితే వెళ్ళాను మా అమ్మ వాళ్ళ ఊరికి, రంజాన్ షాపింగ్కి. షాపింగ్కి వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి సిద్ధార్థ గార్డెన్ వచ్చాక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అమ్ముతున్నారు. ఏంటబ్బా అని అడిగితే పిఎంజే జ్యువెలరీ పెట్టారు ఇక్కడ, పాన్ ఇండియా జ్యువెలరీ అని చెప్పారు. అందుకనేసి లోపలికైతే వచ్చాను విజిట్ చేద్దామని. లోపలికి వెళ్ళటానికి టికెట్ అయితే 50 రూపీస్ అంట. 2 డేస్ వెళ్ళొచ్చు అంట, రావచ్చు, మన ఇష్టం ఒకసారి టికెట్ కొంటే. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి నేను ఫస్ట్లో స్టార్టింగ్లో శారీ పట్టుకున్నా కదా, ఆ శారీ వచ్చేసి పట్టు శారీ, అంటే అదే కంచి పట్టు, ప్యూర్ పట్టు, జరీ శారీస్ అయితే ఇక్కడ పాతవి కొంటారంట. అది పాతది, నేను పట్టుకున్నది కొత్తది కాదు. మన ఇంట్లో వేస్ట్గా పడి ఉంటాయి కదా, అలాంటివి ఇల్లెమ్మటి కూడా ఒక్కొక్కరు వచ్చి అమ్ముతూ ఉంటారు. ఎంత ఏంటి అని మనం అడిగి ఒక్కొక్కరికి అమ్ముతాం చూడండి. అలాగా ఇక్కడ ఇవి కూడా కొంటారంట. పాత శారీస్ ఉంటే పట్టు శారీస్ వేస్ట్గా ఉండకుండా ఇచ్చేయచ్చు, దానికి తగ్గట్టు రేటు మనకు డబ్బులు ఇస్తారంట. ఇక్కడ వచ్చేసి ఈ కడాయిలు చూడండి ఎంత బరువు ఉన్నాయంటే, ఈ కడాయి వచ్చేసి ఒక 2 కేజీలు అయితే ఉంది బరువు, అంత చిన్నగా ఉంది చూడటానికి. ఇది అటు అల్యూమినియం కాదంట, ఇటు పగలవంట. అసలు నేనైతే బీడేమో అనుకున్నా, బీడ్ కూడా కాదు, మంచి ఇనుమంట. దీంట్లో చేసుకొని తింటే ఏదైనా చాలా మంచిది అన్నారు. చూసాం కానీ తీసుకోలేదు. ఒక్కోటి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో కాబట్టి బయటకు వచ్చా తీసుకుందాంలే, ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి చూద్దామని లోపలికి వెళ్ళడానికి అయితే అన్నీ చూస్తున్నా. ఇక్కడ వచ్చేసి చెక్క దువ్వెనలు అన్నీ ఉన్నాయి, కడాయిలు, ప్యాన్లు, మనం పొంగనాలు వేసేటి అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ మొత్తము. ఇక్కడ వచ్చేసి లోపలికైతే ఎంట్రన్స్ వచ్చేసాము లోపలికి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చాము. మన లేడీస్ అంటే హ్యాండ్ బ్యాగ్స్, జ్యువెలరీ దగ్గరికే కదా ఫస్ట్ వచ్చేది. ఇంకా మొత్తం ఉన్నాయి అన్నీ వరుసగా. పాన్ ఇండియా జ్యువెలరీ అంటే ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. పాన్ ఇండియా అంటేనే తెలుసు కదా, ప్రతి దేశం అదే ప్రతి రాష్ట్రం ఐటమ్స్, ప్రతి ఊరు అన్నీ ఉంటాయి. అన్ని ఊర్ల వాళ్ళు తెచ్చి అయితే అమ్ముతున్నారు. ఇది చూడండి ముత్యాలహారం చాలా బాగుంది కదా, చిన్న చిన్న ముత్యాలలాగా వచ్చి లోపలైతే రాధాకృష్ణుల బొమ్మ అయితే ఉంది లాకెట్కి. లాకెట్ చాలా బాగుంది, పెద్దగా ఉంది, బరువుగా. ఇక్కడ వచ్చేసి శారీస్. ఇక్కడ చూడండి ఐరన్ ఎలా చేస్తున్నారో, అక్కడ బట్టలు తగిలిచ్చి ఒక ఆమె అయితే ఐరన్ చేస్తున్నారు. ఈవిడైతే ఓనరు ఏమో కూర్చున్నామా. ఇక్కడ వచ్చేసి బ్లౌజెస్ అయితే పెట్టారు. ఈ బ్లౌజ్ ఒక్కొక్కటి చాలా రేట్ చెప్పారు కుట్టిన బ్లౌజెస్. దాని పక్కనే ఇంకొకరు అక్క అయితే బ్లౌజ్ అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర కొద్దిగా రీజనబుల్ రేట్స్ అయితే ఉన్నాయి. వీళ్ళది వచ్చేసి విజయవాడ అని చెప్పారు. వీళ్ళు మామూలుగా ఇంట్లో కూడా సేల్ చేస్తారంట. అలా ఇళ్లలో చేసేవాళ్ళు, షాపులు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సెటర్ లాగా ఇచ్చారు, దాంట్లో అయితే పెడుతున్నారు. అప్పుడే స్టార్టింగ్ ఒక్కొక్క షాప్ తెరిచారు, ఒక్కొక్క షాప్ తెరవలేదు, మొత్తం అయితే ఓపెన్ కాలేదు. నేనైతే పొద్దున్నే 10ంటికి వచ్చాను. షాపింగ్కి వెళ్తున్నా కాబట్టి ఫస్ట్ ఇది చూసుకొని వెళ్దామని వచ్చేసాను. బ్లౌజెస్ చాలా బాగా ఉన్నాయి, శారీస్ కూడా ఉన్నాయి, అన్నీ మగ్గం వర్క్. ఇప్పుడు ఈ రోజుల్లో మగ్గం వర్క్ వేయించాలంటే కనీసం 1000 రూపాయలైనా ఇది సింపుల్ వర్క్ వేయించుకున్నా. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్తో పాటు వచ్చింది 1200, 1000 రూపీస్. డిజైన్ని బట్టి బ్లౌజులు అయితే ఉన్నాయి. ఈ బ్లౌజులు తీసుకుంటే మనకు లేడీస్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు షాప్లలో కూడా దొరుకుతున్నాయి. ఆర్ఎస్ బ్రదర్స్లో అన్ని షాప్లలో బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ అయితే వస్తున్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ చూడండి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ గ్రీన్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మోడల్స్ అయితే యూనిక్గా ఉన్నాయి, వెరైటీగా. పాన్ ఇండియా అంటే యూనిక్గా ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుంది. జైపూరు, బాంబే, విజయవాడ, హైదరాబాదు, గుంటూరు అందరు పెట్టారు. అన్ని ఊర్ల వాళ్ళు అయితే పెట్టారు. అన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి శారీస్, ఇదైతే మార్వాడి వాళ్ళ షాప్ అంట. ఇక్కడ శారీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళు భార్య భర్త ఉంటారు. ఆవిడ లేదంట, వాళ్ళ మిస్సెస్ బయటికి వెళ్ళారని చెప్పేసి వాళ్ళ భర్త అయితే చూపిస్తున్నారు. శారీస్ అవి యూనిక్గా ఉన్నాయి. శారీస్ కూడా అయితే రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. 2000, 3000 అలా ఉన్నాయి. అంత అవుతాయా ఈ శారీస్ అన్నట్టు ఉన్నాయి. కానీ అంటే క్లాత్ను బట్టి ఉంటాయిలేండి రేట్స్. పైకి చూడటానికి ఎక్కువ వర్క్ అట్లా వచ్చినాయి అనుకోండి, ఎంతో రేట్ అనుకుంటాం, అవి తక్కువ ఉంటాయి. ఏం వర్క్ లేకున్నా క్లాత్ బాగుంటే రేట్ ఎక్కువ ఉంటాయి అవి అట్లా అన్నమాట. ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకు. బేబీ పింక్, బేబీ పెసరపప్పు చాలా బాగున్నాయి. పింక్ కలర్, అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని శారీస్ అయితే చూసాం. మన ఆడవాళ్ళు శారీస్ అంటే ఇంకా ఎన్ని ఉన్నా కానీ వాళ్ళకు కళ్ళు చూసైనా మనం సగం కడుపు నింపుకుంటాం, తీసుకోకున్నా కానీ ఏవైనా ఫస్ట్. అందుకనేసి ఫస్ట్ శారీస్ దగ్గరకు వచ్చాను కాబట్టి చూస్తున్నా. అన్ని మొత్తం రేట్స్ అయితే అడుగుతున్నా. ఇంత ఇంత అని చెప్తున్నారు. 2000, 3000, 4000 అలా 2000 మనకు ఇష్టమైన రేట్లు అయితే తీసుకోవచ్చు. క్లాత్స్ బాగానే ఉన్నాయి. ఇప్పుడు టిష్యూ శారీస్ మెయిన్ వచ్చినాయి, ట్రెండింగ్ టిష్యూ చాలా బాగా నడుస్తుంది. దానికి వచ్చేసి బెనారస్ వెయిట్ లేదు, ఇది వెయిట్ లెస్ ఉంది. శారీ చాలా బాగుంది. ఎక్కడికైనా చాలాసేపు క్యారీ చేయొచ్చు ఈ శారీ కట్టుకొని. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మొత్తం చాలామంది అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు చూడటానికి. టికెట్ 50 రూపీసా అనేటప్పటికీ ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే ఇద్దరు ముగ్గురు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అయితే వెళ్ళి ఫస్ట్ చూసి వాళ్ళకు అవసరమైన యూస్ఫుల్ ఐటమ్స్ ఉంటే మళ్ళీ బయట ఉన్న వాళ్ళకు కూడా పిలిచి వస్తున్నారు, కలిసి వస్తున్నారు. ఎందుకంటే ఊరక టికెట్ వేస్ట్ ఎందుకు అని చెప్పేసి. ఫ్రీగా అనుకోండి ఎవరైనా వెళ్ళి చూస్తారు. ఈ 50 రూపీస్ పెట్టబట్టి కొద్దిగా చూసి ఆలోచించి వెళ్తున్నారు లేడీస్ లోపలికి ఎంట్రన్స్లో. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఈ శారీ సెక్షన్ మొత్తం అయిపోయింది. ఇక్కడ నుంచి శారీస్ అయిపోయాక పక్కనే జ్యువెలరీ అయితే ఉంది. ఇవి చూడండి, కెంపులు, పగడాలు, మనం ఉంగరాల్లో వేసుకుండే కెంపులు, పగడాలు, మామూలుగా చైన్స్. ఇప్పుడు ట్రెండింగ్ కదా ఈ కలరు, ఈ హారాలు ఎక్కువ వేసుకుంటున్నారు. పూసలు చాలా బాగా వాడుతున్నారు. ఇక్కడ చూడండి ఎన్ని శారీస్ మీద మ్యాచింగ్స్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. గుజరాత్ నుంచి కూడా రాజమండ్రి అందరూ వచ్చి అయితే పెట్టుకున్నారు ఇక్కడ జ్యువెలరీస్.
ఎలా ఖర్చు అవుతున్నాయో లేదో తెలియదు, కానీ బిజినెస్ నడుస్తుందో లేదో పెట్టడం మటుకు చాలా బాగా పెట్టారు. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి శారీస్ ఇందాక చూసాం కదా, మళ్ళీ ఆ వైపే వచ్చాము. అక్కడ నుంచి వచ్చేసి పక్కన కూడా శారీసే ఉన్నాయి. ఆ శారీస్ చూడటానికి ఇటు వచ్చాము. అదిగోండి కస్టమర్స్ అయితే వచ్చేసారు చూడండి. అప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తూ ఉన్నారు. నేనైతే ఇంటి దగ్గర నుంచి షాపింగ్కి వెళ్తా వచ్చాను కాబట్టి ఒక కవర్ అయితే పట్టుకొచ్చాను. ఈ కవర్ ఎక్కడ పెడదామా అని అయితే చూస్తున్నా. ఇంకా చేతిలోనే పట్టుకుందాంలే, మళ్ళీ ఎవరన్నా చేతిలో పట్టుకెళ్తే ఇబ్బంది అని చెప్పేసి ఒకసారి స్టూల్ మీద పెట్టాను, మళ్ళీ ఎందుకులే అని చెప్పి తీసి చేతిలోనే పట్టుకొని అయితే తిరుగుతున్నా. ఇక్కడ వచ్చేసి ఈ శారీస్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ అంత రేట్స్ అయితే లేవు, అంటే క్లాత్ని బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. యూనిక్గా ఉన్నాయి, డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నగలు చూడండి, ఇంకా 1 గ్రామ్ గోల్డ్ ఇవి. ఇదైతే బ్రాంచ్ గుంటూరు వాళ్ళదే అంట, గుంటూరులోనే ఉందంట వీళ్ళ షాపు. ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. పట్టీలు కూడా ఉన్నాయి ఇక్కడ, పట్టీలు, పూసల హారాలు, సెట్స్ అన్నీ చాలా బాగా పెట్టారు. మామూలు ఫ్యాన్సీ షాపులలో ఉంటాయి కదా, వాళ్ళే ఇక్కడ తెచ్చి అయితే పెడతారంట. వాళ్ళు అంటే బిజినెస్ కోసము, పేరు కోసము అని తెచ్చి పెట్టుకుంటారు ఎగ్జిబిషన్ లాగా. ఇది సిద్ధార్థ గార్డెన్ అంటే PMJ jewellery, Siddhartha garden, pan India jewellery అంట. ఓకేనా? ఎప్పుడన్నా మీరు ఇలా పెడితే విజిట్ చేయండి. లేడీస్కి చాలా బాగా యూస్ఫుల్ ఐటమ్స్ దొరుకుతాయి, కొత్త కొత్తగా దొరుకుతాయి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది కదా. మన ఆడవాళ్ళకి ఎన్ని బంగారం ఉన్నా కానీ పిచ్చి కొనాల్సిందే, 1 గ్రామ్ గోల్డ్ వేసుకోవాల్సిందే. అక్కడ నుంచి వచ్చేసి పక్కనే చెప్పులు అయితే ఉన్నాయి. చెప్పులు చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయి. మనం జైపూరు, అజ్మీర్ అటు వెళ్ళినప్పుడు ఉంటాయి కదా, ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే అక్కడ వాళ్ళు తెచ్చి పెట్టారు కాబట్టి ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. నేనైతే చూశాను, నా సైజ్ లేదు, నేను నచ్చిన మోడల్ అయితే అందుకనేసి తీసుకోలేదు. తర్వాత ఇంకో మోడల్ సైజ్ అయితే ఉంది అని చెప్పారు, ఆ సైజ్ కూడా చూశాను, తీసుకున్నాను. ఈ చెప్పుల్లో మీకు ఏ చెప్పులు నచ్చాయి కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? అక్కడ నుంచి వచ్చేసి పక్కనే ఒక షాప్ అయితే ఉంది. అక్కడ నుంచి వెళ్తుంటే పాపం ఈవిడ టీ తాగుతుందిలే అని మేము పక్కకి వెళ్తుంటే పిలిచి టీ మళ్ళీ అయినా తాగుతా, మీరు ఫస్ట్ చూడండి అని చెప్పి చూపిస్తున్నారు. 2 కప్పులు అయితే వేయించుకొని తాగుతున్నారు ఈవిడ. 2 కప్పులు ఎవరికంటే ఒక కప్పు నాకు, మళ్ళీ తాగుతా ఒక కప్పు అని 2 కప్పులు పెట్టుకొని అయితే తాగుతుంది. ఇక్కడ వచ్చేసి XXL, XXXL, 4XL అన్ని సైజెస్ అయితే ఉన్నాయంట డ్రెస్సుల్లో. వీళ్ళది వచ్చేసి జైపూర్ అని చెప్పారు. చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయి. నా దగ్గర తీసుకున్న డ్రెస్సులు ఈ మధ్య తీసుకుంటానే ఉంటా అప్పుడప్పుడు. ఇంకా మళ్ళీ ఏం తీసుకుంటాం అంటే మళ్ళీ వస్తాలండి అటు వెళ్ళేటప్పుడు అంటే, ఆహా చూడండి చూడండి అని తీసి అయితే చూపిస్తున్నారు ఒక్కొక్క కలర్ అయితే. ఇంకా చూపించేటప్పుడు చూడక తప్పదు కదా, అందుకనేసి అన్నీ తీసి చూస్తున్నా నేను కూడా. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే వెరైటీగా, సైజులు కూడా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. అక్కడ నుంచి పక్కనే ఇంకొక ఆవిడైతే విజయవాడ అంట వీళ్ళది. ఈ అక్క కూడా చూపిస్తున్నారు చూడండి డ్రెస్సులు అయితే. ఇది డిసెంబర్ కలర్ చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా డ్రెస్సులు వెరైటీగా చాలా బాగున్నాయి. మీ సైజు కూడా ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి అని చెప్పారు. అయినా ఇంకా చూస్తున్నా నేను కూడా తీసుకోలేదు.
మీరు వెళ్ళారా? ఆ దగ్గరలో ఉంటే వెళ్ళొచ్చు అనుకోండి. ఇదైతే ఇప్పుడు కాదు తీసింది వీడియో, నేను 24, 25, 26 3 రోజులు అయితే పెట్టారు ఇది ఎగ్జిబిషన్. ఆ 3 రోజుల్లో నేను వెళ్ళింది 25వ తారీఖు వెళ్ళాను. ఆ రోజు తీసి ఇప్పుడు రంజాన్ హడావుడిలో పెట్టనే లేదు. రంజాన్ అయిపోయాకైతే ఇవాళ పెడుతున్నా ఈ వీడియో. ఓకేనా? మీకు యూజ్ ఏమవుద్ది? అవ్వదు, ఎందుకంటే ఇది ఎప్పుడు ఉండదు కాబట్టి 3 డేసే ఉంటుంది. విజయవాడ వాళ్ళు అందరూ పెట్టారు అక్కడ. వాళ్ళు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు, మాది మెయిన్ అడ్రస్ ఇక్కడ ఉంటుంది, తీసుకెళ్ళండి వచ్చి అని చెప్పేసి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఊరు అయినా మనం వెళ్ళేది లేదు, తీసుకుండేది లేదు అనుకోండి. ఇంకా ఇలా పెట్టినప్పుడైతే చూసుకొని తీసుకుంటే మనకు కొత్త కొత్త మోడల్స్, యూనిక్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ప్యాన్ ఇండియా జ్యువెలరీ కాబట్టి జ్యువెలరీస్, శారీస్, చెప్పులు ఏవైనా కానీ. ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళది వచ్చేసి రాజమండ్రి అని చెప్పారు. సట్లాడ అని ఉంటాయి కదా, స్టెప్పులు స్టెప్పులు హారాలు అన్నీ వెరైటీగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ ఐటమ్స్. ఇక్కడ చూడండి, రేట్స్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇలాంటి చోట ఎక్కువ చెప్తారు, ఎగ్జిబిషన్ అంటేనే రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చెవుల కమ్మలు నాకు చాలా బాగా నచ్చాయి. చైన్ చైన్ స్టెప్పులు వచ్చాయి చూడండి, సూపర్గా ఉంది కదా. ఇలాంటివి చాలా బాగుంటాయి. ఇది చూడండి ఎలా తిరుగుతుందో, మనము గాజులది తిరుగుతుంది కదా అలా తిరుగుతుంది. చిన్న చిన్న కమ్మలు, చిన్న చిన్న పిల్లలకు చాలా బాగుంటాయి ఇలాంటి కమ్మలు. ఇక్కడ వచ్చేసి బ్యాస్ లైట్స్ అన్నీ ఉన్నాయి. బ్యాస్ లైట్స్ ఇంకా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్ళటానికి అయితే వచ్చేస్తున్నాము. నా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూసాము, తీసుకున్నాము. కొన్ని వాచెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి బుట్టలు, వీళ్ళదైతే గుంటూరు అంట బ్రాంచెస్. ఈ బుట్టలు నాకు చాలా బాగా నచ్చాయి. అయితే బరువు చాలా ఎక్కువ ఉన్నాయి, రేట్ కూడా ఎక్కువ చెప్తున్నారు. ఎంతకో మీరు అడగండి మేము ఇస్తామని చెప్తున్నారు. సరే అని తీసుకుందామని చూశాను. చూసి ఆ బుట్టలు ఒక్కటైతే తీసుకున్నాను నేను. బుట్టలు తీసుకొని ఇంకా వచ్చేసాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? బాయ్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.